ఉత్తరం చూద్దాం గురువుగారు. పొదిలి నుంచి వెంకటేశ్వర్లు రాస్తున్నారు. మరణించిన వారి అస్థికలను ఒకే నదిలో కలపాలా లేక వేరువేరు క్షేత్రాల్లోని నదుల్లో కలపవచ్చునా తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
అస్థికల నిమజ్జనం అన్న విషయానికి వచ్చేస్తే గంగాంభసి అనేటటువంటి ఒక మంత్ర అనువాకంతో మూడవ రోజుననే అస్థి సంచయనం చేసి మరణించిన వారిని ఎక్కడైతే దహనం చేశారో ఆ దహన స్థలికి వెళ్ళి అతి జాగ్రత్తగా కుండలో అస్థికలను సేకరించి నీరు చల్లి అలాగే గోమయంతో అలికి శరీరాకృతిని లిఖించి వివిధ అయవా స్థలాలలో 18 స్థలాలలో 18 దివ్య దేవతలను ఆహ్వానించి అన్నము చింతపండు రసము సిద్ధం చేసి ఆ ప్రేతకు నివేదనగా సమర్పించి తదుపరి ఈ అస్థికలు ఉంచినటువంటి ఆ కుండను మూతపెట్టి కర్త భుజం పైన పెట్టుకొని నిమజ్జన నిమిత్తమే ప్రయాణం చేయాలి. అప్పుడే మూడవ రోజే నిమజ్జనం కర్మకాండలో మూడవ రోజున అలా బయలుదేరి వెళ్ళిపోవాలి. కానీ కర్మ ఇంకా ఉంది కనుక ఒక్క 7 అడుగులు మాత్రమే నడిచి నిర్ణీత స్థలంలో నేలపైన ఉంచి ఆ అస్థికలను నదిలో నిమజ్జనం చేసినట్లుగా ఉండే మంత్రాలన్నీ కూడా చదివేసి నీళ్లు ఇలా చిలకరించి మిగతా కార్యక్రమం అంతా పూర్తి చేస్తారు అర్చకులు, నిర్వాహకులు. తదుపరి 5వ రోజు కానీ 7వ రోజు కానీ 10 రోజుల లోపల ఆ అస్థికలను తీసుకువెళ్ళి ఏ ప్రాంతంలో ఆ సంచారం చేసే నిమిత్తంగా ఆ జీవుడు సంచరించి ఉన్నాడో ఆ నదిలోనే ఆ క్షేత్రంలోనే నిమజ్జనం చెయ్యాలి. గోదావరి తీరవాసులు గోదావరిలో, కృష్ణా తీరవాసులు కృష్ణలో, తుంగభద్రా తీరవాసులు తుంగభద్రలో, ఇంతే ప్రధానం. అలా కాకుండా గంగలో తీసుకెళ్ళాలి, లేదా త్రివేణి సంగమంలో నిక్షిప్తం చేయాలి, లేదా ప్రయాగకు తీసుకెళ్ళాలి, ఇలా చేస్తూ ఉంటారు. అది వారి వారి అభిమానాల మేరకు. శాస్త్రంలో ఎల్లాజీయం అనే ధర్మశాస్త్ర గ్రంథాన్ని మనం ఆధారంగా స్వీకరిస్తే ఎల్లాజీయం మరణానంతరం చేసేటటువంటి దైహిక దినచర్యలన్నింటికీ కూడా సంబంధించినటువంటి ధర్మశాస్త్ర గ్రంథం. ఆ గ్రంథం ప్రకారంగా ఏ ప్రాంతంలో ఆ జీవుడు సంచారం చేసి ఉన్నాడో, ఏ ప్రాంతంలోని నీటితో ఆ దేహం పెరిగిందో ఆ నీటిలో ఈ అస్థికలను నిమజ్జనం చెయ్యాలి. ఇది శాస్త్రం. ఒకే చోట చెయ్యాలి, అంతేకాని అక్కడ కాసిని ఇక్కడ కాసిని మరో చోట కాసిని అలా చెయ్యకూడదు. వారి వారి అభిమానాల మేరకు, మనస్సుకు సంబంధించిన భక్తి శ్రద్ధల మేరకు అలా చేశారు. గౌతమ బుద్ధుడి వివిధములైనటువంటి ఆ అస్థికలతో వివిధములైన చోట్ల చైత్యాలే నిర్మించారు.
మహాత్ముడు మహాత్మా గాంధీ శరీర సంబంధిత ఆ భస్మాన్ని సైతం దేశంలో వివిధ భాగాలలో భద్రపరిచి పెద్ద పెద్ద చైత్యాలు, స్థూపాలు, గాంధీ మందిరాలు నిర్మించారు. అది భక్తితో కూడుకున్న అంశం అవుతుంది. శాస్త్ర ప్రమాణం మట్టుకు ఒక్క నది ఎక్కడ ఆ జీవుడు బ్రతికేవాడో అక్కడ ఉండే నది మాత్రమే, జీవనది మాత్రమే. ఇది dharma.